కృష్ణార్జునులు సైతం పందెం పెట్టాడు ఆయన. కృష్ణార్జునులు ఇద్దరూ స్వయంగా వచ్చినా నా ముందు మట్టి అయిపోవడం ఖాయం. ఏమైపోతాడండి? పైగా ఆ సారథిని ఆక్షేపిస్తూ అంటాడు వ్యాసభారతంలో, పతంగమివజాగ్ని అగ్ని అగ్నౌచ అంటాడు. మిడత అగ్నిలో ప్రవేశించినట్టుగా నేను కౌరవ సైన్యంలో ప్రవేశిస్తున్నా. అదేం మాట, అపశకునపు మాట. మిడత అగ్నిలో ప్రవేశిస్తే మిడత పోతుందా, అగ్ని పోతుందా? మిడతే పోయింది. ఈ పిడత మాటలు ఎలా ఉన్నాయి ఇక్కడ? చేయబోతున్నది భయంకర సంగ్రామం అని నువ్వేం మాట్లాడుతున్నావో కూడా చూసుకోవట్లేదు. ఆవేశం, ఆవేశం, కోపం మనిషి చేత ఇలా మాట్లాడిస్తుంది. తర్వాత మనం మాట్లాడే వాడికి మనమే 100 సార్లు కాళ్ళు పెట్టుకోవాలి, ఉపయోగం లేదు. బాణం వేసి కుట్టినా, బాంబు పెట్టి పేల్చినా అవన్నీ ఆపరేషన్తో బయటికి తీసుకెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనస్సులో గుచ్చుకున్న మాటలు ఎవరూ బయటికి తీయలేరు. మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చేత కాకపోతే మౌనంగా ఉండాలి. అందుకని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఆ సారథికి అనిపించింది వీడికి ఏదో మూడింది, మనకి ఈవేళ మధ్యాహ్నమే సెలవు ఖాయం అనుకున్నాడు ఆయన. ఇది ఒంటి గంట తెమిలిపోతుంది, ఇది మధ్యాహ్నం శుభ్రంగా ఇంటికి పోయి నేను మా ఆవిడ సినిమాకి వెళ్ళిపోవచ్చు, కొత్త సినిమా వచ్చింది, ఎందుకు వచ్చింది, వీడు ఉండడు, వద్దయ్యా అంటే పోరాడతానంటాడు అని వెళ్ళాడు. ఏం చేస్తాడు? కానీ అఖండమైన యుద్ధం చేశాడు, అందులో సందేహం ఎలా. అభిమన్యుని యుద్ధం మీకు కురుక్షేత్ర నాటకంలో ఉంటుంది, సినిమాల్లోనూ చూపించారు. మీకు ఇంకా బాగా చూడాలంటే భక్తి టీవీలో 1818 భాగాలు భారతం చెప్పినప్పుడు నేను అభిమన్యుడి యుద్ధాన్ని ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ అంతా చెప్పాను ప్రత్యేకంగా, చూడండి దాన్ని, చూడండి హాయిగాను. ఒళ్ళు నెత్తురు ఉడికిపోతుంది అసలు. అక్కడ భయంకరమైన యుద్ధం చేశాడు. కర్ణుని పరిగెట్టించాడు, దుర్యోధనుడిని పరిగెట్టించాడు. శకునుడైతే మళ్ళీ పంచె ఊడిపోతుంటే పంచె సరిగ్గా కట్టుకో మావా, పాచికలేయడం కాదు పంచె కట్టుకోవడం చేతనవ్వాలి అన్నాడు. అందరినీ దుశ్శాసనుడిని పరాజయం పాలు చేశాడు. ధృతరాష్ట్రుడికి స్టోరీ వింటుంటే ఆశ్చర్యమైంది, వీడిలా ఉంటే వీడు బాబేలా ఉంటాడని. అఖండమైన పరాక్రమం. పైగా వాళ్ళందరూ ఒక్కసారి వచ్చినప్పుడు కూడా ఎదిరించాడు. అందరినీ ఒక్కసారి వేసేస్తా, మళ్ళీ మా నాన్నగారికి వేరే పనేం లేదన్నాడు. ఇక్కడ నిజంగానే అంత ప్రతాపం చూపించాడు. కానీ అవతల కుతంత్రం, నీ ఈ పగ్గె నిరంకుశంబు పసిపాపవు పాపులు వారు అని ధర్మరాజు అనుకోకుండా అన్నమాట నిజమైంది, పాపులు వారు. వెంటనే ఈ ద్రోణాచార్యుడే అందరినీ పిలిచి వీణ్ణి గెలవాలంటే మాయోపాయమే శరణ్యం. భారతంలో మొట్టమొదటి యుద్ధం గాడి తప్పింది ఇక్కడే. 12 రోజులు సక్రమంగానే జరిగింది. అటుపక్షం ఇటుపక్షం వారు ఎవరూ కూడా మాయలు చేయలేదు, మోసాలు చేయలేదు. ఇక్కడ మొదలైంది. వీడికి తప్పదు, ఎందుకంటే దుర్యోధనుడు వచ్చి షంటేస్తున్నాడు, వీడిని నువ్వు గెలవలేకపోయావు, వాళ్ళ నాన్న ఏం గెలుస్తావు అన్నాడు ద్రోణాచార్యుని ఎదురుగా పెట్టుకుని. ఏం చేద్దామయ్యా, అలా వాడు పరాక్రమం వదిలంటే ఏదో చెయ్యాలి. పసిపిల్లాడు ఇంతసేపు యుద్ధం చేశారంటే మన అసమర్థత, అని దుర్యోధనుడు ద్రోణుని ఆక్షేపించేసరికి అప్పుడు ఏం చేయాలో చెప్పడం కోసం కృపాచార్యుల్ని, అశ్వత్థామని, కర్ణుణ్ణి ఇద్దరిని ముగ్గురిని రథాలు తీసుకురమ్మని ఉపాయం ద్రోణాచార్యుడే చెప్పాడమ్మా. అభిమన్యుడు దుర్యోధనుడితో పోరాడుతుంటే కర్ణుడు వెనక్కెళ్ళి ఈ మహారథి కర్ణ, దాన వీర శూర కర్ణ, ప్రపంచంలో ఇంతటి వీరుడు లేడని చెప్తారే, ఈ మహావీరుడు గారు 16 ఏళ్ల కుర్రాడికి వెనక్కెళ్ళి వెనక నుంచి బాణం వేసి వింటినారి తెగ్గొట్టాడు. Such is Karna, such is Karna. అనవసరంగా పొగడద్దేవండి. వీడే మొట్టమొదటి మోసం చేసింది. ఇదే సన్నాసి మళ్ళీ ఈవేళ చూస్తారు మీరు, రేపు 17వ రోజు యుద్ధంలో భూమి రథంలో కృంగిపోతుంటే అర్జునుడు బాణం వేస్తుంటే నేను వెయ్యను బావా అంటే కృష్ణుడు వెయ్యి అని అంటే నీతులు చెప్పాడు. ఇక్కడ రథం భూమిలో కుంగిపోయిన వాడు మీద బాణం వేస్తారంటే కృష్ణుడు పాఠం చెప్పాడు. అభిమన్యుడిని వెనకాల నుంచి చంపినప్పుడు ఏమైందిరా నీ బుద్ధి అని అడిగాడు. అంచేత మొట్టమొదటి దోషం, మొట్టమొదటి ద్రోహం ద్రోణుడి వల్ల జరిగింది, కర్ణుడి వల్ల జరిగింది, దుర్యోధనుడి వల్ల జరిగింది, కౌరవుల వల్ల జరిగింది, పాండవులు చేయలేదబ్బా. ఇక అక్కడి నుంచి మొత్తం గాడి తెప్పిన తర్వాత చదరంగం వల్ల చంద్రవందరం అయిపోయింది. ఏవి తెల్లపావులో ఏవి నల్లపావులో కూడా తెలియదు, మొత్తం కొట్టుకోవడమే. చెదరకుండానే చూసుకోవాలి మన జీవితంలో మన బుద్ధి అనే అంతే. గాడి తప్పింది అంటే ఎటు వెళ్ళిపోతుందో తెలియదు. అది లక్ష్యచ్యుతం చేద్యతి చిత్తమీష పతే పతాళ సోపాన పంక్తవు పతితో యథా తథా అంటారు శంకరాచార్య వివేక చూడమంలో. ఒక్కసారి బుద్ధి గాడి తెప్పింది అంటే మనిషి ఎలా ఉంటుంది అంటే, మనిషి బుద్ధి కుర్రాడు ఒకడు డాబా మీద బంతి ఆడుకుంటున్నట్ట. ఆ బంతి దొల్లిందిట వాడి చేతుల్లోంచి, మెట్ల మీద పడిందిట. ఏ మెట్టు మించి పడుతుందో, అక్కడి నుంచి ఏ మెట్టు మించి పడుతుందో, ఎంత వేగంతో పడుతుందో నువ్వేమన్నా చెప్పగలవా? మన బుద్ధి కూడా అంతే అన్నాడు. ప్రమాదత ప్రత్యుతకేళి కందుక సోపాన పంక్తౌ పతితో యథా తథా. ప్రమాదవశాత్తు చిన్నపిల్లాడ చేతుల్లోంచి జారిపడిన రబ్బరు బంతి మెట్ల మీద పడిందంటే మేడ మెట్ల మీద మూడో మెట్టు మీద పడుతుంది, అక్కడి నుంచి ఆరో మెట్టు మీద పడుతుంది. నీ లెక్క ప్రకారం పడదయా, దాని లెక్క ప్రకారం ఎందుకు వచ్చి ఎవరికి మురుక్కాలంలో పడుతుంది. బంతి అయినా అంతే, బతుకైనా అంతే. ఆ బుద్ధి తప్పు చేసేటప్పుడు తెలుసుకుని కనీసం ఇది ఓ తప్పు చేసాం, ఇక నుంచైనా తెలుసుకుందాం, దిద్దుకుందాం, ఇక చేయొద్దు అని మళ్ళీ మళ్ళీ అవే చేస్తారు కొందరు. జీవితం ఏం మాట్లాడతారు, నిండా మునిగాక చలేమిటి చచ్చిపోతారు. అలా అయితే ఇక్కడ ఒకటి చేశాం కదని రెండోది, రెండు చేశాం కదని 20 చేయకూడదండి. శిశుపాలుడు 99వ మాట దగ్గరైనా ఆగితే ప్రాణం దక్కేది. ఎందుకైనా మంచిదని వాడు 100 కాదు 108 తిట్టాడు అష్టోత్తర శతంలాగా. ఒకవేళ కొన్ని తిట్లు కాకుండా పోతాయేమో అని తిట్టాడు, అదనంగా తిట్టాడు. అవి కలుపుకునే లెక్కెట్టాడు. వీడు ఇంకా 8 ఎక్కువే తిట్టాడని వేసేసాడు కృష్ణుడు. 99వ తిట్టు దగ్గర ఆపినా ఇంకొంచెం బతికేవాడు. మన జీవితంలో తప్పులైనా ఒకటి చేశాం, రెండు చేశాం, తెలియని వయస్సులో చేశాం, 10 ఏళ్ల వయస్సులో చేశాం, 25 ఏళ్ల వయస్సులో చేశాం, వదిలేయచ్చు కదా, అక్కడి నుంచి సరి చేసుకోవచ్చు కదా. ఎప్పుడూ ఒకటేనండి, తప్పు చేయడం మానవ సహజం. తప్పు చేయని వాడు భూమండలం మొత్తంలో ఉండడు. తప్పు చేయడం మానవ సహజం. చేసిన తప్పు దిద్దుకోవడం మహాత్ముల లక్షణం. తప్పు చేసి చెయ్యలేదని వారించడం మూర్ఖత్వం. తాను చేసిన తప్పు ఎదుటివాడి మీద రుద్దేయడం దౌర్జన్యం అంటారు దాన్ని.
మనమే తప్పు చేసేది వాడి మీద రుద్దేయడం దౌర్జన్యం అంటారు. ఆ స్థాయికి మనం దిగజారకూడదు. తప్పు జరుగుతూనే ఉంటాయి, తెలిసి తీయని వయస్సులో ఏవో చేస్తాం, అవి ఇంకా సమర్థించుకుంటూ ఇంకా చేస్తామా? దిద్దుకోవాలి, అక్కడి నుంచైనా బాగుండాలి. ఒకటి చేశాం కదా రెండైతే, రెండు చేశాం కదా 22 అయితే అంటే ఏమిటి ఈ లెక్క? ఏమైనా గిన్నీస్ బుక్ రికార్డా? ఎక్కడో అక్కడ ఆగాలి కదా. అందుకని తప్పు ఎక్కడ జరిగింది మొదటి యుద్ధంలో అంటే ఇక్కడే జరిగింది, ద్రోణాచార్యుడి వల్లే జరిగింది, దుర్యోధనుని ఒత్తిడి వల్లే జరిగింది. ఈయన ఒత్తిళ్ళకి లొంగిపోయే లక్షణం ఈ ద్రోణాచార్యుడికి ఏకలవ్యుడి కాలం నుంచి ఉంది. ఇక్కడ అక్కడ అర్జునుడి ఒత్తిడి కారణంగా వాడు వేలు గోయించాడు. ఇక్కడ దుర్యోధనుడి ఒత్తిడి కారణంగా తనకి ప్రియాతి ప్రియ శిష్యుడైన అభిమన్యుడు చావుకి ప్రథమ కారణమయ్యాడు. అంటే ఈ ఒత్తిళ్ళకి లొంగడం అనేది ఎటువంటి పనులు చేయిస్తుందో చూడండి. ఆ రకంగా వెనక నుంచి ఈయన వింటినారు తెంచాడు. వెంటనే ద్రోణాచార్యులు వేసిన బాణానికి విల్లు విరిగింది పాపం. ఆయన వెంటనే గద తీసుకున్నాడు. వెంటనే అక్కడ ఉన్న కృపాచార్యులు గద మీద బాణం వేసి కొట్టాడు, అది విరిగింది. వెంటనే కత్తి డాలు తీసుకున్నాడు. కత్తిని అశ్వత్థామ ఖండించాడు, డాలును దుశ్శాసనుడు ఖండించాడు. ఏమీ దొరక్క ఒంటరిగా అటు ఇటు చూసి రథచక్రం లాగాడు. అప్పటికే సారథిని చంపారు, గుర్రాలను చంపారు. రథచక్రం తీసుకుని బయటికి దిగితే ఆ రథచక్రంతో తిరుగుతుంటే చక్రం మధ్యలో ఉండే ఆకుల మధ్యలోంచి బాణాలు వేసి ఒంటి నిండా బాణాలే, ఒంటి నిండా బాణాలే. 16 ఏళ్ల పిల్లాడి ఒంటి మీద 16,000 బాణాలు వేశారమ్మా కౌరవులు. ఎంత మహావీరులు మీరే నిర్ణయించుకో. ఎక్కడ బాణం లేని చోటు లేదు అంటాడు వ్యాసుడు. పాపం బాణం లేని చోటు లేదు. ఉత్తర ఆ స్థితిలో భర్తను చూస్తుంటే ఆవిడకి గర్భస్రావం అక్కడే అయిపోయింది. అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రం వెయ్యక్కర్లేదు, ఇంకా అంత ప్రయత్నం ఏం అవసరం లేదు, ఆవిడ అక్కడే చచ్చిపోయేది. చూడలేదు కాబట్టి సరిపోయింది. అన్ని బాణాలు వేశారు. ఆ స్థితిలో కూడా అభిమన్యుడు ఎంత పరాక్రమవంతుడు అంటే, రాసపీనుగు తోళ్ళేందే పోదు అంటారు సామెత చెబుతున్నాను, మరోలా అనుకోవద్దు. క్షత్రియుడు కదా, పౌరుషం. అందుకని దుశ్శాసనుడు కొడుకు పిలిస్తే వాడిని సవాల్ చేసి యుద్ధానికి పిలిచి గదా యుద్ధం దొరికిన కర్ర ముక్కను గదగా వాడి యుద్ధం చేసి వాడిని చంపి చచ్చిపోయాడండి. అది అభిమన్యుడు, అది అభిమన్యుడు. ఆవేశాలు కావేశాలు కోపాలు పక్కనట్టు. అందుకే నేను భారతం చదివిన వ్యక్తిగా ఓ మాట ఎప్పుడో చెప్పా, మళ్ళీ చెబుతా, బతికితే భీష్ముల్లా బతకాలి, పోతే అభిమన్యుల్లా పోవాలి. అది లెక్క, అది లెక్క. బతికితే భీష్ముల్లా బతుకు, నీతిగా నిజాయితీగా నువ్వు 250 ఏళ్ళు బతికినా సంతోషమే. పోవాల్సి వచ్చింది అభిమన్యుల్లా పో, ఏ దేశం కోసం ఏదో ఒకటి చేసిపో, ధర్మం కోసం ఏదో ఒకటి చేసిపో. ఊరికే బ్రతుకుపోతే అదేమిటండి? అది అభిమన్యుని యొక్క మరణం. ఈయనలో భక్తి లేదు, జ్ఞానము లేదు, వైరాగ్యం లేదు, ఆవేశం తప్ప. పనికట్టుకుని భగవంతుడు వచ్చి కాపాడాల్సిన అవసరం ఇక్కడ లేదు. అందుకే కాపాడలేదు, దానికి మనం ఏం చేయలేము ఇక్కడ. కానీ వెంటనే ఆ సాయంత్రానికి ఆ వార్త 13వ రోజు సాయంత్రానికి అర్జునుడికి తెలిసింది.
చూశాయిగా ఆయన యుద్ధం ముగించుకుని సంశప్తకులను వధించుకుని శిబిరం వైపు వస్తుంటే దీపాలు లేవు, అలంకారాలు లేవు, అందరూ ఏడుస్తూ కూర్చున్నారు. ఏమిటి బావా ఏమిటి బావా అంటే ఇప్పుడు కౌన్సిలింగ్. కృష్ణుడు అంటే అది భగవంతుడు పాత్ర, తెలుసు ఆయనకి ఏం జరిగిందో. కానీ ఒకసారి మీ అబ్బాయి పోయాడు అంటే ముందు వీడు పోతాడు, చావు కబురు చల్లగా అంటారు. అందుకని అక్కడ చాలా నెమ్మదిగా నెమ్మదిగా అర్జున కంగారు పడకు కంగారు పడకు, ఏం జరిగింది అంటున్నావు అంతే కదా, నాకు తెలిసినంతవరకు ధర్మరాజుకు క్షేమము భీమునకు క్షేమము అని క్షేమంగా ఉన్న వాళ్ళ పేర్లు 100 చెప్పాడు. ఈయన గుండెపోటు రాకుండా ఉండాలి, ఒక అభిమన్యుడి పేరు తప్ప. బాబా అభిమన్యుడు అభిమన్యుడు అంటే ఏదో కించుదనర్థము జరిగి ఉండనోపు అన్నాడంతే, ఏదో కించిత్ అనర్థం అన్నాడు. దుర్వార్త చెప్పేటప్పుడు ఎప్పుడు ఇలా చెప్పాలి. అందుకే మన శాస్త్రంలో శుభస్య శీఘ్రం అంటారు, చావు కబురు చల్లగా అంటారు. శుభవార్త కాస్త వెంటనే చెప్పినా, శుభవార్త చెప్పినా వాడి గుండెపోటు వస్తుందంటే వాడి కర్మ, మనం ఏం చేస్తాం? మనం చెప్పాలనే ఉంటుంది. అర్ధరాత్రి 1 గంటకు ఫోన్ చేసి శుభవార్త చెప్పినా పర్వాలేదు, అప్పుడు కూడా పోయాడంటే పోనీ శని వదిలిపోయింది. దుర్వార్త అలా చెప్పకూడదు. ఒకవేళ మనకి ఎవరో ప్రమాదం జరిగి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పాలైనా మనం చెప్పకూడదు. తప్పనిసరి తప్పదు అంటే ఇక ఇంటికి వెళ్ళి నెమ్మదిగా ఏమనుకోకుండా అన్నీ జరుగుతూ ఉంటే తట్టుకోవాలి కదా, మన వాళ్ళింటో ఎలా జరిగింది వీళ్ళింటో ఎలా జరిగింది అని 4 వార్తలు చెప్పి అప్పుడు ఇది చెప్పాలి. అప్పటికి వాళ్ళు నెమ్మదిగా దానికి తయారవుతారు. మైండ్ గేమ్లో ఇది మంచి గేమ్, ఇది నెమ్మదిగా తయారవుతారు. కాస్త ఏదో జరుగుంటుంది, మనం వాడు అమెరికాలో ఉంటున్నాడు కదా, ఇవి అది బాగుండలేదు కదా పరిస్థితులు అనేసరికి వాళ్ళకి కాస్త దృష్టి తయారుగా ఉంటుంది.